హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో అయితే గోంగూర, తోటకూర, పాలకూర, పొనగంటి కూర ఇలా ఎన్నో రకాల ఆకుకూరలు హార్వెస్ట్కు రెడీగా ఉన్నాయి. మరి అవన్నీ తెంపేసుకుందామా? చూడండి, పుల్ల గోంగూర ఎంత పెద్ద మొక్క అయ్యిందో. ఆ మధ్యలో నేను విత్తనాలు పెట్టుకున్నా కదా, ఆ విత్తనాలు పెట్టుకున్నప్పుడు అన్ని మొలవలేవు, కొన్ని మొలిచినాయి. ఆ మొలిచిన మొక్కలకు ఇట్లా గోంగూర అయితే వచ్చేసింది. మనకి ఇట్లా ఒక్క మొక్క అయినా ఇంత పెద్దగా వచ్చి గోంగూర అయితే మన ఇంట్లో కూరకు సరిపోనైతే వస్తుంది అనమాట. మనం ఇలా తెంపుతుంటే చిగురు వచ్చి 15 రోజుల కల్లా మళ్ళీ మన కూరకు వస్తుంది అనమాట. మనం ఇలాంటివి రెండు పుల్ల గోంగూర మొక్కలు పెట్టుకుంటే మన ఇంట్లోకి సరిపోని కూర అయితే వస్తుంది. చూడండి, చక్కటి పుల్ల గోంగూర. మా దిక్కు అయితే ఎర్ర గోంగూర అంటారు, అంటే ఎర్ర పుంటి కూర అంటారు. తెలంగాణ భాష అయితే ఎర్ర పుంటి కూర. కొంచెం వర్షాలు రాగానే ఆకుకూరలు, కూరగాయ మొక్కలు చక్కగా కలర్ మారిపోయినాయి. అంటే వర్షం నీరు కూడా మంచి ఫర్టిలైజర్ అన్నమాట. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా వర్షం మీదికి సాటి రాదు. మనం ఎంత కష్టపడ్డా వాతావరణం బాగుంటేనే మనకి మంచి పంట వస్తుంది అన్నమాట. మనం కష్టపడాలి, వాతావరణం సహకరించాలి. అన్ని తోడుంటేనే మంచి పంట మనం తీసుకోగలం. మనం విత్తనం పెట్టినామా, నీళ్ళు పోసినామా అన్నట్లు ఉండకూడదు. చూడండి, ఒకే ఒక మొక్క ఎంత కూర వచ్చేనో. ఇంక ఇదంతా చెట్టుకు అంతా తెంపినామనుకోండి, మళ్ళీ 15 రోజులు కానీ నెల కల్లా మంచిగా వస్తుంది అనమాట. అలాగే తెల్ల గోంగూర గిట్ట ఉంది, ఇది గిట్ట తెంపుకుందాం. ఇదైతే 2-3 సార్లు నేను హార్వెస్ట్ చేసిన, చక్కగా మళ్ళీ చిగుర్లు వచ్చి లేతగా ఎంత బాగా వచ్చిందో చూడండి. మనకు ఒక 4-5 మొక్కలు ఉన్నా పెద్ద పెద్దగా అయితే ఇవి వర్షాకాలంలో అయితే మనిషి ఎత్తు పెరుగుతాయి అన్నమాట. ఒక్క చెట్టుకే కూరకు సరిపోని వస్తుంది. చూడండి, తెల్ల గోంగూర, ఇప్పటిదాకా తెంపుకుంది ఎర్ర గోంగూర. ఇంకా ఈ తెల్ల పుంటి కూర గిట కూరకు సరిపోనే వస్తుంది అనమాట తోటలో.
నేనైతే మంచి మంచి పోషకాలు ఇస్తుంటా, అన్ని గోవుకు సంబంధించినయే ఎన్నో రకాలుగా మీకు చేసి చూపిస్తున్నా. ఇక నేను తక్కువ ఖర్చుతో జీరో కాస్ట్ కొన్ని అయితే మనకు అడవులలో దొరికే ఆకులతోటి, ఫ్రీగా దొరికే రాళ్లతోటి ఎన్నో రకాల ద్రావణాలు అయితే నేను చేసి చూపిస్తున్నా. అవే నేను వాడుతున్నా. అవన్నీ ద్రావణాలు ఇచ్చినందుకు మొక్కలు గిట ఒక వర్షం పడగానే కలర్ మారిపోయినాయి. చూడండి, చెట్టు అంతా బోడగా అయిపోయింది. ఇలా బోడగా అయిపోయింది కదా, మళ్ళా 15 రోజుల కల్లా నిండుగా అవుతుంది అనమాట. ఇంతకుముందు నేను 2 సార్లు తెంపుకున్నా ఈ మొక్క నుండి, మళ్ళీ ఇది మూడోసారి అనమాట. మూడోసారి అయినా ఒక్క మొక్క నుంచి ఎంత కూర వచ్చిందో చూడండి. ఇక్కడ గిట మంచిగా పచ్చగా ఉంది. ఇది ఫస్ట్ టైం అనమాట తెంపడము. నేను ఆ మధ్య వేసుకున్నప్పుడు ఎక్కువ మొలవలేము, కొన్ని కొన్ని మొలిచినాయి. ఇక మొలిచిన మొక్కలు ఇట్లా మనకైతే కూరనిస్తున్నాయి. కానీ మన మట్టిలో ఉన్న విత్తనం అయితే ఎక్కడ పోదు. ఇప్పుడు వర్షాలు పడగానే అన్ని మంచిగా వస్తాయి. మళ్ళీ మనం విత్తనం వేసి మర్చిపోతాం కానీ ఆ విత్తనం ఎక్కడ పోదు. మళ్ళీ వాటి టైం వచ్చినప్పుడైతే మనకి మొలుస్తాయి అన్నమాట. అయ్యో మొలవలేదని మనం బాధపడుతుంటాం, కానీ ఖచ్చితంగా మొలుస్తాయి. ఆ మొలిచినప్పుడు మనకు షాక్ అనమాట. అరే ఇది ఎప్పుడు నేను వేసినా అనేది అప్పుడు మనం ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది, అరే ఫలానా రోజు వేసినాం కదా అని. చూడండి చక్కటి ఆకుకూరలు మన మిద్దె తోటలో. ఎండాకాలమైన ఆకుకూరలకైతే లోటే లేదనమాట. మనము ఆకుకూరలకు ఎక్కువగా కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, ఈజీగా వస్తాయి అనమాట ఆకుకూరలు. అలాగే ఇక్కడ ఇట్లా తెంపేస్తే మళ్ళీ చిగురు వస్తుంది మనకి. 4-5 మొక్కలే మళ్ళీసారికి ఎంత కూర వస్తాయో చూడండి. అలాగే ఇక్కడ మనం ఇలా గార్డెన్లో వచ్చి ఆకుకూరలు తెంపుకుంటూ గార్డెన్లో పని చేస్తుంటే మనసుకు ఎంతో రిలీఫ్ అనమాట. మనం కోట్లు పెట్టినా దొరకదు మనం ఇట్లాంటి పని చేస్తుంటే. అందుకే అన్నారు రైతే రాజు అని. ఆ మాట ఊరికే వచ్చిందా? రాలేదు కదా. రైతుకు అంత గొప్ప పేరు ఉందన్నమాట. చూడండి చక్కటి ఆకుకూరలు. ఇంకా ఇక్కడ గిట ఒక మొక్క ఉంది, తెంపుతూనే చిగురు వస్తుంది, తెంపేసుకుందాం. వెతుక్కొని వెతుక్కొని తెంపవలసి వస్తుంది. చూడండి ఒక్క వర్షం పడగానే మొక్కలన్నీ ఎట్లా గ్రీన్గా అయిపోయినాయి చూడండి. మీకు తెలుస్తుంది ఇంత గ్రీన్గా అయిపోయినాయి అనేది.
వర్షం నీరు అంత మంచి ఫర్టిలైజర్ అన్నమాట. కాకర చెట్లు అయితే ఇట్లా వచ్చిపోయినాయి, మంచిగా కాయలు గిట్ట వచ్చేస్తున్నాయి చూడండి. ఇక చూడండి ఇక్కడ గిట్ట ఎంత పెద్ద మొక్కో చూడండి. ఇక మన దగ్గర తక్కువ ఉంది కాబట్టి నేను ఇలా తెంపుకుంటున్నా, ఎక్కువ ఉంటే మాత్రం పీకేస్తూనే ఉంటా, నాకు ఎక్కువ అనిపించొద్దు కళ్ళకి. ఇంకా తక్కువ ఉంటేనే కొంచెం జాగ్రత్తగా కాపాడుకుంటా, మళ్ళీ కావాలి కదా మనకి. లేత గోంగూర చూడండి, చూస్తారు కదా ఎంత కలర్ వచ్చినాయో ఆకుకూరలు. మన వర్షం వల్లే సాధ్యం అన్నమాట ఇంత మంచి కలర్ రావడం. చూస్తారు కదా, ఇదనమాట గోంగూర. ఇంక ఇక్కడైతే మందార గోంగూర ఎంత మంచిగా వస్తుందో చూడండి ఇది గిట. మీరు ఇట్లా మిద్దె తోటలో 4 మొక్కలు పెంచుకోండి. బయటికి వెళ్లకుండా ఆకుకూరలు అయితే మన తోటలో చక్కగా తెంపుకోవచ్చు. మంచి టేస్టును మనము ఆస్వాదించవచ్చు, అలాగే ఆనందాన్ని కూడా పొందొచ్చు. చూడండి, ఇది మందార గోంగూర. ఇప్పుడు తోటకూర తెంపుకుందాం. తోటకూర గిట ఎక్కడ పడితే అక్కడ పిచ్చిగా చూడండి, పెద్ద పెద్ద మొక్కలు ఎక్కడ పడితే అక్కడ చక్కటి తోటకూర అనమాట. ఎంత గ్రీన్గా ఉండే తోటకూర అనమాట. ఇప్పుడు ఈ తోటకూర గిట అంతా తెంపేసుకుందాం. ఇది ఇంతకు ముందు తెంపిందే, మంచిగా చిగుర్లు వచ్చింది చూడండి. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క కట్టంత. ఇంత మంచి ఆకుకూర మనం పండించుకుంటున్నాం. ఎక్కడ పడితే అక్కడ ఒక్క మొక్క విత్తనానికి వదిలితే చాలు, ఇక అదంతా గాలికి తోట నిండా స్ప్రెడ్ అయ్యి ఇట్లా ఆకుకూరలు వచ్చేస్తాయి అన్నమాట. మీకేమనిపిస్తుందంటే అయ్యో మనం గిట్ల ఇట్లా పెంచుకుంటే బాగుండు అనిపిస్తుంది కదా. కొంచెం కష్టపడండి, మీరు కూడా ఇట్లాంటి ఆకుకూరలు మంచిగా పెంచుకోవచ్చు.
ఇక్కడైతే ఎంత మంచి కలరో చూడు. ఇదొక రకం తోటకూర అనమాట. తోటకూరలలో ఎన్నో రకాలు అన్నా కదా, ఇదొక రకం. మీకు ఇక్కడనే చూపిస్తా చూడండి, దూరం ఎందుకు. ఇప్పుడు ఇదొక రకం కదా, ఇంకో ఇదొక రకం తోటకూర, సిరికూర అంటారు. ఇంకో ఇది కోయిగూర అంటారు చూడండి, మన కలుపులలో వస్తుంది అది కోయిగూర. ఇది గిట మంచి టేస్ట్ అనమాట. ఇంకా ఇదేమో ఎర్ర తోటకూర. ఇట్లా ఇక్కడనే మనకు 4 తోటకూరలు ఉన్నాయి చూడండి. ఇంకా ఈ తోటకూర విత్తనం గిట చూడండి ఎట్లొచ్చిందో. ఇట్లా వదిలేస్తాను నేను, ఒక్కొక్క చెట్టు వదిలేస్తే వందల విత్తనాలు అనమాట. ఇగో ఇట్లా వదిలేస్తా మొత్తం. మనం డబ్బులు పెట్టి కొనాలంటే ఒక చిటికెడు విత్తనాలకు 10-20 రూపాయలు, అది దొరకాలంటే చాలా కష్టము. అది మళ్ళీ పోస్టల్ ఛార్జీలు ఒక 100 రూపాయలు పెడితే గానీ మనకు చిటికెడు తోటకూర విత్తనాలు రావన్నమాట మన ఇంటికి. అంత కష్టపడే కన్నా ఇలా ఒక్క మొక్క వదిలేస్తే మనమే 10 మందికి దానం చేయొచ్చు. చూడండి ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ గిట ఒక పెద్ద మొక్క ఉంది, తెంపేసుకుందాం. అలాగే ఇక్కడ ఎన్ని ఆకుకూరలో అసలు చెప్తున్నా కదా, నేను తెంపడానికి కూర్చుంటే 6-7 ఫ్యామిలీలకు వచ్చే ఆకుకూరలు ఉన్నాయి చూడండి. చూస్తారా? ఇది గిట ఇంకో రకం తోటకూర విత్తనాలు చూడండి. చూసురా? ఇది ఇట్లే గాలికి వచ్చి పడిన విత్తనమే. ఇది గిట ఇగో గుత్తులు గుత్తులు. వాటికి హనీ బీన్స్ చూడండి ఎట్లా తిరుగుతున్నాయో, మీకు కనిపిస్తుందో లేదో. ఇలా గుత్తులు గుత్తులు అనమాట తోటకూర విత్తనాలు. ఇంకా రేయన్ లిల్లీ చూడండి, నిండా పువ్వులు పూసింది. అలాగే మల్లె పువ్వులు గిట చూడండి, జీ పువ్వులు, ఇవి జీ పువ్వులు అంటారు. ఇంకా ఈ పువ్వులు గిట చెట్టు నిండా, ఇది సాయంత్రం తెంపితేనే బాగుంటాయి. నేను తెంపలే నిన్న, చెట్టు నిండా అలానే ఉండిపోయినాయి. ఇంకా ఇది దోసకాయ మొక్క, మన కిచెన్ వేస్ట్లోనే మొలిచింది. ఇక అలానే వదిలేసినాం కదా, ఇక చూడండి మంచిగా పిందెలు అయితే వచ్చేస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడ. ఇక చూడండి ఒక 5-6 పిందెలన్నీ ఉన్నాయి ఈ మొక్కకి. ముట్టుకోవద్దు, ముట్టుకుంటే మళ్ళీ మాడిపోద్ది. ఇక్కడ గిట చూడండి లేత తోటకూర చూస్తుర్రా, ఇట్లా ఉంటుంది అనమాట. మీరు అనుకుంటుండొచ్చు ఇన్ని ఆకుకూరలు తెంపుతారు కదా ఆంటీ, ఇవన్నీ మీరే తింటారా అని. నేను తినేది తక్కువ, పంచేది మాత్రమే ఎక్కువ అనమాట. ఇంకా నాకు ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇస్తూనే ఉంటా. మన తోటలు వస్తూనే ఉంటాయి కదా, నేను ఇస్తూనే ఉంటా.
ఇక చూడండి తోటకూర గిట ఎంత వచ్చిందో. లేత తోటకూర మంచిగా సగం ఉల్లిపాయ వేసి వండుకుంటే సూపర్ ఉంటుంది. ఇది గిట జొన్న రొట్టెకు సూపర్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు సిరికూర తెంపుదాం. సిరికూర గిట చూడండి లేతగా, ఇది తోటకూర కంటే టేస్ట్ అనమాట. దేనికి అదే టేస్ట్. నయ్యం ఇంకా కాయ రాలేదు ఈ మొక్కకి. ఇవి జర్ర వదిలితే అయిపోయాయి, పూత కాయ వస్తుంది అనమాట. ఇంకా ఈ లేతగా ఉంది, మనం ఇట్లా తెంపినాం కదా, ఇది గిట చక్కటి చిగురు వస్తుంది అనమాట. ఈ కూర గిట ఎక్కడంటే అక్కడ తోటలో ఉంది. ఇప్పుడు తోటంతా తిరిగి తెంపుకుందాం. చూడండి తోటలో ఎక్కడ పడితే అక్కడ సిరికూరే కాదు, ఎన్నో రకాల ఆకుకూరలు ఉన్నాయన్నమాట తోటలో. ఇలా లేత లేతదైతే మస్తు రుచి. ఇట్లా జర్ర వదిలేసి ఇగో ఇట్లా కాయ వస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ విత్తనాలే అవుతాయి. తొందర పూత కాపు వస్తుంది ఈ మొక్కకి. కొంచెం ఆకాకు తెంపుకుందాం ఇట్లాంటివి. ఎందుకో ఇట్లే తెంపాలంటే ప్రాణం దరియదు. కొంతమంది అయితే అడుగుతుంటారుగా ఇట్లాంటి విత్తనాలు, వాళ్ళ కోసమైనా వదిలేద్దాం. చూడండి చిన్న చిన్న డబ్బాలలో. అయితే గంప నిండా, అంటే ఈ ట్రే నిండా చూడండి. చూడండి ఎంత లేత సిరికూరో. ఇంక ఇదంతా మళ్ళీ మొలుస్తూనే ఉంది చూడండి. ఇంకా మనకి ఇట్లాంటి కలుపు మొక్కలు ఉన్నప్పుడు చూసినప్పుడే, కనిపించినప్పుడే ఇట్లా వీకేసేయాలి, లేకపోతే ఉన్న బలమంతా అదే తీసుకుంటుంది. ఇక్కడైతే ఎంత చక్కగా ఉందో ఆకుకూర. ఇవన్నీ మొలకలే చూడండి. ఇక్కడ గిట అంతే. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉందో. నాకైతే తెంపినా కొద్దీ తెంపాలనిపిస్తుంది. బెజార్ రావట్లేదు ఈ ఆకుకూరలు తెంపుతుంటే. ఈ రోజు అయితే, ఒక్కొక్క రోజు అయితే బెజార్ వస్తుంది. ఒక టెన్షన్ ఏమవుతుంది అంటే ముదిరిపోతే మనకు పనికి రాదు కదా, అట్లా అన్నమాట.
ఇట్లుంటుంది చూడండి. ఇక్కడ గిట్ట చూడండి ఎంత పెద్ద మొక్క. ఇక్కడ అక్కడ అని లేదు, తోట నిండా ఆకుకూరలే. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఆకుకూరలే. ఎన్ని ఆకుకూరలు తెంపుకుంటాను చెప్పండి. పొనగంటి కూర ఉంది, తెల్లగర్జేరు ఉంది, పాయిల్ కూర ఉంది, ఇట్లా ఎన్నో ఆకుకూరలు అన్నమాట తోటలో. నేను ఇంకా మన గార్డెన్ చూడనీకి వచ్చిన వాళ్ళకైతే తెంపిస్తూనే ఉంటా, ఉట్టిగా అయితే పంపను అనమాట. గార్డెన్ చూడడానికి వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తా, నా దగ్గర ఉన్నదే. మా గార్డెన్ చూడనీకి వచ్చిన వాళ్ళు ముందు ఎలా అవసరం నాకు తెలియదు, కానీ మా గార్డెన్ చూసి పోయేటప్పుడు అయితే భలే సంతోషంగా వెళ్ళిపోతారు అనమాట. అంత హ్యాపీగా పంపిస్తాను నేను. చూడండి చక్కటి సిరికూర మన కూరకు సరిపోని వచ్చేసింది. చక్కటి ఆరోగ్యకరమైన ఆకుకూర అనమాట. సాలిగా మన కూరకు సరిపోని వచ్చేసింది. ఇంకా తెంపితే చాలా ఉంది. ఇంకా తోటలో మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ తెల్ల గర్జేరు ఉంది. ఇది గిట్ల అంతా తీసేసుకుందాం. వర్షం వస్తే చాలు పిచ్చిగా మొలుస్తుంది అనమాట. ఇది చాలా ఉంది తోటలో ఈ కూర అయితే ఇప్పుడు. చూడండి, నాకు తెలిసి నేను తెంపుతుంటే మీకే బెజార్ వస్తుండొచ్చు, ఎన్నిగానం ఆకుకూరలు రా దేవుడా అని. ఇంకా ఈ ట్రేలు అయితే మొత్తం అదే చూడండి. ఇక మనం కొంచెం వదిలితే కాయగాస్తుంది ఇది గిట, అంటే విత్తనాలు రెడీ అవుతాయి అన్నమాట. ఎందుకు మనకు మస్తుగా వస్తుంది, ఇంకా విత్తనాలు ఎందుకు, ఇది ఎరువు వేసుకుంటే చాలు మనకి ఎరువులోనే వచ్చేస్తుంది. మనం ఏం విత్తనం కొని వేసింది అయితే కాదనమాట. ఇట్లా మట్టిలో వచ్చి పెరిగిన ఆకుకూర. మీరు చూస్తూనే ఉంటారు, నేను వారంకి ఒక రోజు అయితే కంపల్సరీ ఎండాకాలం వచ్చిందంటే ఈ తెల్ల గర్జేరు అయితే తెంపుతూనే ఉంటా. ఇక్కడైతే మొత్తం కాయగాస్తుంది, బెండ చెట్లలో ఉంది.
మనం మట్టిలో నీళ్ళు పోస్తే చాలు, ఈ ఆకుకూరలు అయితే ప్రత్యక్షం అయిపోతాయి. ఇంకా ఇప్పుడు పాయల కూర తెంపుకుందాం. పాయల కూర అయితే ఇక చెప్పనే తీరదు. మోపుల కొద్దీ తెంపుతూనే ఉన్నా, పంచుతూనే ఉన్నా, మన తోటలో ఇట్లా వస్తూనే ఉంది. ఈ పాయల కూర తెంపడానికే నాకు బెజారు వస్తుంది. ఎక్కువ ఉంది కదా, ఉట్టిగా పడేయలేము. కొంచెం ఓపికతోటి తెంపి నలుగురికి ఇస్తే అయితే సంతోషపడతారు, కానీ నాకే బెజారు వస్తుంది. మనం ఇలా తెంపుతూనే ఉన్నాము, అది అలా చిగురు వస్తూనే ఉంది, మళ్ళీ కాయ కాస్తూనే ఉంది, విత్తనాలు పడుతూనే ఉన్నాయి, మళ్ళీ మొలుస్తూనే ఉంది. ఇది మన గంగవాయిల కూర పరిస్థితి. మీకు చూపిస్తా, ఇక చూడండి. మరి మీ తోటలో గిట్ట ఇట్లా వస్తుందా? ఎవరి తోటలోనైనా మనకు చెప్పండి. మరి మీకు ఇట్లే వస్తే మాకు ఇట్లే వస్తుందని నాకు తెలియాలి కదా, అందరి తోటలో ఇట్లా వస్తుంది అనేది. అంటే నా తోటలోనే వస్తుందా, ఇంకా అందరికి వస్తుందా అనేది నాకు గిట్ట తెలియాలి కదా. ఇక్కడైతే ఒకే ఒక్క మొక్క, ఒక్క కట్టంతా కూర వస్తుంది అన్నమాట. పట్ట పట్ట ఎట్లా ఇరుగుతుంది చూడండి, ఇట్లా పెద్ద పెద్ద ఆకులతోటి. ఇది గిట్ట మనం తెంపేది తెంపుతుంటాం, మొలిసేది మొలుస్తుంటది. ఇక చూడండి, ఇంకా ఇదంతా కాయగాసింది చూడండి. అంతగానో మోపుల కొద్ది తెంపి తెంపి అందరికి ఇస్తి కదా, ఇక ఇదంతా ఇంకా కాయగాసింది. అంటే ఇట్లా మర్చిపోయింది ఉంటుంది కదా. చూడండి, చక్కటి పూత, చక్కటి కాపు. మనం ఇట్లా తెంపితే ఇంట్లో విత్తనాలు ఇట్లా, ఇక ఇది ఇట్లే పడేస్తాయి, మళ్ళీ మొలుస్తాయి. ఇంకా ఇక్కడైతే పెద్ద పెద్ద ఆకు చూడండి, ఇగ్గ చూడండి, పుట్టుక్కుమంది కదా, అంత పెరుసుగా ఉంటుంది అనమాట ఈ ఆకుకూర. ఇంకో విషయము, నేనైతే తోటకైతే ఎక్కువ అస్సలు ఖర్చు పెట్టను, వేస్టేజ్లోనే ఎక్కువ పంట తీస్తాను అనమాట. చూడండి, ఇట్లా వేస్టేజ్ డబ్బాలు, చిన్న చిన్న డబ్బాలు చూడండి, ఇట్లా ఆయిల్ డబ్బా, అట్లా వేస్టేజ్లోనే నేనైతే ఖర్చు పెట్టడానికి నా ప్రాణం దరియదనుకోండి. ఖర్చు పెట్టి అందరు చేయొచ్చు, కానీ ఇట్లా వేస్టేజ్లో చేయడమే చాలా కష్టము. అట్లా చేస్తేనే కదా మనం చేసిన పనికి అర్థం ఉంటుంది. ఇక చూడండి, ఇంత వచ్చింది.
భలే ఉంది కదా. ఇక్కడ గిట అంతా పీకేసుకుందాం. ఏం చేసుకుంటాం తెంపి తెంపి తెంపి, నేనైతే పీకుతూనే ఉంటా. ఇగో ఇక్కడైతే పెద్ద పెద్దగా ఇట్లా పీకితే మట్టి వస్తుందని నేను తెంపుతుంటా, తర్వాత మళ్ళీ పీకేసుకుంటా వాటి మొదళ్ళు. ఇక చూడండి, రెండే రెండు మొక్కలు ఎంత కూరనో చూడండి. ఇంకా ఇక్కడైతే మస్తు మొలుస్తుంది చూడండి, మొత్తం ఆకుకూరనే. ఇవి తెంపుకుందాం, పెద్ద పెద్దవి ముదిరిపోద్ది. ఇక ఈ గంపలల్లో అయితే చెప్పనే తీరదు, లేత ఆకుకూర చూడండి ఎంత మంచిగా ఉందో చూడండి. అసలు ఈ ఆకుకూరను చూస్తుంటే నా తోటలోనే ఉందా, ఇంకా అందరి తోటలో గిట ఇట్లుందా అనేది నా డౌట్ అనమాట. అందుకే ఒకసారి మీ తోటలో గిట ఇట్లుంటే కామెంట్లో చెప్పండి. ఇది తెంపాలా వద్దా, ఏం చేసుకుంటే ఇప్పటిదాకానే మస్తు తెంపి, రెండు ఫ్యామిలీలకు సరిపోయేంత తెంపినా, కానీ ముదిరిపోద్ది ఇక అట్లే వదిలితే. మళ్ళా వంచుదాం తెంపి. ఇలా పెద్దగా ఉన్నదంతా తెంపి మళ్ళీ నలుగురికి వంచుదాం. ఇది ఒకటే మొక్క, ఇట్లా తెంపేద్దాం. చూసిర్రా, ఒకటే మొక్క పిక్కొచ్చేసింది. ఇంకా తోటలో తెంపుకుంటే ఇట్లా పొనగంటి కూర ఉన్నది చూడండి, చక్కటి పొనగంటి కూర. ఇంకా అన్ని ఆకుకూరలు ఒకేసారి తెంపుకొని ఏం చేస్తాం, పొనగంటి కూర నిలువ ఉంటుంది, మనం కొన్ని రోజులు తెంపకుండా ఇట్లా వదిలేయొచ్చు అనమాట. ఎక్కడ పడితే అక్కడ ఇట్లా తీగలు వచ్చేసినాయి చూడండి, మళ్ళీ పచ్చటి తీగలు. ఇంకా ఈ పొనగంటి కూర అయితే వదిలేద్దాం. చూడండి, ఇప్పటి వరకు మనం తోటలో తెంపుకున్న ఆకుకూరలు ఎన్ని రకాల ఆకుకూరలు, ఎంత ఫ్రెష్ ఆకుకూరలు, ఏ కల్మషం లేని ఆకుకూరలు అనమాట. ఎన్ని రకాలు తెంపుకున్నాం అనేది ఇప్పుడు చూద్దాం. ఇదైతే తెల్ల గర్జేరు, ఇదైతే పాలకూర, ఇంకా ఇది తోటకూర, ఇంకా ఇది సిరికూర, ఇది తెల్ల పుంటికూర, ఇది ఎర్ర పుంటికూర. పుంటికూరలో రెండు రకాలు, తోటకూరలో రెండు రకాలు, పాయిల కూర, తెల్ల గర్జేరు. ఇట్లా ఆరు రకాల ఆకుకూరలు అయితే మనం ఇప్పటి వరకు తెంపుకున్నాం చూడండి. మరి అయితే ఈరోజు ఆకుకూరల హార్వెస్ట్ ఇదనమాట. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.